హాయ్ అండి, చికెన్ మ్యాగీ ఎప్పుడైనా ట్రై చేసిరా? ట్రై చేయకపోతే ఈసారి తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంది. ప్రాసెస్లోకి వెళ్దాం. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే చాలా తక్కువ. ఉల్లిపాయ, కొద్దిగా కొత్తిమీర, సన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు, చిన్నగా కట్ చేసుకున్న చికెన్ కొద్దిగా అంటే కొద్దిగా తీసుకోవాలి. మరీ చికెన్ ఎక్కువైతే బాగోదు కదా, లైట్గా అంతే. నెక్స్ట్ మ్యాగీ ఒకటి. ఇప్పుడు తయారు చేసుకునే విధానం చూసేద్దాం.
ఇంగ్రీడియంట్స్ అన్నీ రెడీగా ఉంటే ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు ఈ maggi recipe రెడీ చేసుకోవచ్చు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి చాలామంది తీసుకుంటారు కదా, వాళ్ళకైతే the best recipe. ముందుగా స్టవ్ పైన కళాయి పెట్టి కొద్దిగా ఆయిల్ వేసి అందులో కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు వేసి సాఫ్ట్గా ఫ్రై అయ్యేంత వరకు, ముక్కలన్నీ సాఫ్ట్గా అయ్యేంత వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ అయితే కొద్దిగా హైలోనే ఉండాలండి, అప్పుడే మంచిగా టేస్ట్ అనేది వస్తుంది. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న చికెన్ ముక్కలు కూడా వేసి మంచిగా హై ఫ్లేమ్లో ఇలా ఫ్రై చేసుకోవాలి. మీడియం టు హై ఫ్లేమ్కి అడ్జస్ట్ చేస్తూ చక్కగా ఇలా ఫ్రై చేసుకోవాలి. మంచిగా ఉడికిపోతాయి అన్నమాట. అప్పుడు ఇప్పుడు కొద్దిగా పసుపు, ఉప్పు, అలాగే కొంచెం కారం వేయాలి. వేసి ఒక్కసారి అంతా కూడా బాగా కలపాలి. ఇప్పుడు కొంచెం ధనియా పౌడర్ కూడా వేద్దాం, టేస్ట్ బాగుంటుందన్నమాట. చికెన్ వేసాం కదా, మరి మసాలాలు కూడా యాడ్ చేయాలి కదా, అందుకే టేస్ట్ కోసం. ఇప్పుడు మొత్తం అంతా మంచిగా ఫ్రై అయిన తర్వాత ఒక గ్లాస్తో, పెద్ద గ్లాస్తో గ్లాసున్నర నీళ్ళు వేయాలి. కరెక్ట్ క్వాంటిటీ సరిపోతుంది. మరీ థిక్గా కాకుండా బాగా గ్రేవీగా కాకుండా మంచి కన్సిస్టెన్సీ వస్తుందన్నమాట. ఒకటిన్నర గ్లాస్ నీళ్ళు వేసాక మంచిగా మరుగుతాయి కదా, అప్పుడు నీళ్ళు మరిగిన తర్వాత చక్కగా మనం ఒక మ్యాగీ వేయాలి. ఒకటే వేయాలండి, ఎక్స్ట్రా ఇంకా వేయొద్దు నేను చెప్పే క్వాంటిటీకి. ఇప్పుడు మంచిగా మ్యాగీ ఉడికిన తర్వాత మాత్రమే మసాలా వేయాలి. ఇంకొద్దిగా టూ మినిట్స్ అయితే దింపుతామన్నప్పుడు ఇంకా అప్పుడు మ్యాగీ మసాలా వేసుకోవాలి. వేసి ఒకసారి మళ్ళీ మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. చూసారా ఎంత బాగా మనకి చికెన్ మ్యాగీ రెడీ అయిపోయిందో. చికెన్ ఉడకదు అని అనుకోకండి, చాలా బాగా కుక్ అవుతుంది. ఎందుకంటే వాటర్లో అండ్ అలాగే మనం హై ఫ్లేమ్ మీద కొంచెం మనం ఫ్రై చేసాం కాబట్టి, చిన్నగా కట్ చేసాం కదా, చాలా బాగా కుక్ అయిపోతుంది. Tasty tasty Maggi, chicken Maggi ready అయిపోయింది. మరి మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.